నమస్తే, welcome to MLA graph. నేను రవి. 2024 ఎన్నికల్లో కూటమి సునామీలో పాడేరు నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరాజు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాష్ట్రంలో ఆ పార్టీకి దక్కిన 11 సీట్లలో పాడేరు కూడా ఒకటి. అంత కష్ట సమయంలో కూడా వైసీపీ పార్టీని నమ్మి పాడేరు నియోజకవర్గం ప్రజలు విశ్వేశ్వరరాజును గెలిపించారు. కానీ గత ఏడాదిన్నర కాలంగా తన సెగ్మెంట్ని ఎమ్మెల్యే గాలికి వదిలేశారు. ఎమ్మెల్యేగా ఆయన ఏమాత్రం కూడా ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు పాడేరు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు పనితీరు ఎలా ఉంది? గిరిజనులు తాము నమ్మి గెలిపించిన విశ్వేశ్వరరాజు ఏడాదిన్నర కాలంలో నియోజకవర్గ ప్రజలు యొక్క మనసును గెలిచారా? నియోజకవర్గంలోని సమస్యలపై ఫోకస్ చేశారా లేదా? ఎమ్మెల్యే పనితీరుపై నియోజకవర్గంలోని ప్రజలు ఏమంటున్నారో ఇవాల్టి ఎమ్మెల్యే గ్రాఫ్లో తెలుసుకుందాం.
ఇతని వల్లనే కాదు, గత 5 సంవత్సరాలు కూడా మరి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి మా పాడేరు నియోజకవర్గంలోనంత అసలు ఏమీ అభివృద్ధి లేదు. అలాగే మా జీమాడుగులంతా అసలు కనీసంగా ఒక కిలోమీటర్ ఒక మీటర్ రేంపు కూడా ఇక్కడ వేసినట్టు లేదు. అదేవిధంగా మరి ఇప్పుడు ప్రస్తుతంగా ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వచ్చిన తర్వాత మరి చాలా మరి సర్పంచులు కూడా సంతోషపడ్డారు.
ఇక అల్లూరు జిల్లా పాడేరు నియోజకవర్గంలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. ఇక అల్లూరు జిల్లా పాడేరు సెగ్మెంట్లో పాడేరు ఒకటి, పాడేరు నియోజకవర్గం ఒకటి. ఇక పచ్చని కొండల మధ్య గిరిజనుల జీవన విధానం ఉంటుంది అక్కడ. అలాగే సమస్యల పరిష్కారం కోసం అయితే మాత్రం ఇప్పటికి కూడా ఈ గెలిచిన సంవత్సరంన్నర నుంచి కూడా అక్కడ ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. దాదాపు అంటే కూటమి సునామీలో 164 సీట్లు వచ్చాయి కూటమికి. ఇక వైసీపీ గెలిచింది మాత్రం 11 స్థానాలు. ఆ 11 స్థానాల్లో పాడేరు నియోజకవర్గం ఒకటి. ఇంత వ్యతిరేక పవనాలు వీస్తున్నా సరే అక్కడ ప్రజలు ఎందుకు పట్టం కట్టారో ఒకసారి చూద్దాం. మొత్తానికి అల్లూరు జిల్లా సెగ్మెంట్లో పాడేరు నియోజకవర్గానికి అయితే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అక్కడ గిరిజనులు ఎక్కువగా నివసిస్తూ ఉంటారు. అంతేకాకుండా పచ్చని కొండల మధ్య గిరిజనుల జీవన విధానం ఉంటుంది. వాళ్ళకి అసలు పొల్యూషనే ఉండదు. కొన్ని ప్రాంతాల్లో అయితే రోడ్డు లేని పరిస్థితి ఉంటుంది. ఆ పచ్చని జీవన విధానంలోనే వాళ్ళ యొక్క జీవనం కొనసాగుతూ ఉంటుంది. అలాగే అంటే కొంత సిటీకి దూరంగా ఉంటూ ఉంటారన్నమాట అక్కడ. సమస్యల పరిష్కారం కోసం అయితే ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆ సమస్యల పరిష్కారం కోసం అయితే మాత్రం అక్కడ ఆ నియోజకవర్గ ప్రజలైతే ఎదురు చూస్తున్నటువంటి అంశం. అల్లూరు జిల్లాలో ఎటు చూసినా పచ్చని కొండలతో గలగలా పారే సెలయేర్ల మధ్య ఉన్న అసెంబ్లీ నియోజకవర్గం పాడేరు. అక్కడి గిరిజన ప్రజలు తమ చుట్టూ ఉన్న ప్రకృతిని ఆరాధిస్తూ చుట్టూ ఉన్న కొండలపై ఆధారపడి జీవిస్తూ ఉంటారు.
తాము ఎవరినైనా నమ్మితే వారికి వెన్నంటే నిలిచి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. గౌరవ మర్యాదలు ఇచ్చిపుచ్చుకునే విషయంలో వీరికి ఎవరూ సాటిరారు. ప్రకృతి ప్రసాదించిన పచ్చని కొండల మధ్య జీవిస్తూ ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నారు. అయితే రాజకీయంగా ఇప్పుడిప్పుడే చైతన్యవంతులవుతున్నారు. తమ సమస్యల పరిష్కారం కోసం వీరు ఎదురు చూస్తున్నారు. పాడేరు నియోజకవర్గంలో ప్రధానంగా అక్కడైతే మాత్రం అంతా కూడా కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. పచ్చగా ఉండేటటువంటి అలరారేటటువంటి కొండల మధ్య వాళ్ళ జీవన విధానం ఉంటుంది. మరోపక్క అక్కడ ఉండేటటువంటి సెలయేర్లు అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు అవే ఆస్వాదిస్తూ జీవనం గడుపుతూ ఉంటారు. ముఖ్యంగా సిటీకి దూరంగా ఉంటూ ఉంటారు. ఇప్పుడిప్పుడే రాజకీయంగా వాళ్ళు అయితే మాత్రం కొంచెం అంటే చదువుకోవటం, మరోపక్క వాళ్ళ యొక్క జీవన విధానంలో కూడా మార్పు వస్తున్నటువంటి తరుణంలో రాజకీయం వైపు కూడా అక్కడ ప్రజలైతే మాత్రం చూస్తున్నారు. 2024 ఎన్నికల్లో అంత వ్యతిరేకత వచ్చినా సరే, అంటే వైసీపీకి అంత వ్యతిరేకత వచ్చినా సరే, కూటమి ప్రభుత్వానికైతే మొత్తం కూటమికైతే మాత్రం 164 సీట్లు అయితే మాత్రం కట్టబడి ఇంత వ్యతిరేకతలో కూడా అక్కడ వైసీపీకే రావడానికి గల కారణాలేంటి? ఈ 11 అసెంబ్లీ సెగ్మెంట్లో పాడేరు నియోజకవర్గం కూడా ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది, వాళ్ళ యొక్క జీవన విధానం ఏ విధంగా కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్, ఇక పాడేరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక స్థానాలు గెలిచి వైసీపీ సంచలనం నమోదు చేసింది. ఇక 2019లో రాష్ట్రంలో అన్ని ఎస్టీ రిజర్వ్ స్థానాల్లో వైసీపీ విజయకేతనం ఎగరేసింది. ఇక పాడేరు నియోజకవర్గం నుండి 2019లో వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి చిట్టినాయుడు కుమార్తె భాగ్యలక్ష్మి పోటీ చేశారు. ఈ నియోజకవర్గ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 42,000 ఓట్ల మెజార్టీతో టీడీపీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరిపై గెలుపొందారు. వైసీపీ అధ్యక్షుడైన జగన్ను పాడేరు నియోజకవర్గ ప్రజలు ఎంతో ఇష్టపడుతుంటారు. ఆయనంటే ఇక్కడ గిరిజనులకు ఎంతో అభిమానం. 2024లో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో ఎవరూ ఊహించిన విధంగా కూటమి అభ్యర్థులు 164 స్థానాల్లో విజయం సాధించారు. కానీ పాడేరు నియోజకవర్గంలో మాత్రం కూటమి అభ్యర్థి విజయం సాధించలేకపోయారు. దీనికి కారణం జగన్పై ఉన్న నమ్మకం. 2024లో వైసీపీ అభ్యర్థి మత్స్యరాస విశ్వేశ్వరరాజు తన ప్రత్యర్థి టీడీపీ అభ్యర్థి అయిన గిడ్డి ఈశ్వరిపై విజయం సాధించారు. జగన్పై గిరిజనులకు నమ్మకం ఈ విజయానికి ప్రధాన కారణమని మనం చెప్పుకోవచ్చు. 2019 కంటే 2024 ఎన్నికల్లోనే ప్రత్యర్థులు మెజార్టీ తగ్గించగలిగారు. కానీ పాడేరులో మాత్రం వైసీపీ విజయాన్ని అడ్డుకోలేకపోయారు. ఇక్కడ గిరిజనులు నమ్మితే ఎవరినైనా అందలం ఎక్కించగలరు చెప్పేందుకే పాడేరు నియోజకవర్గం ఒక ఉదాహరణగా ఉంటుంది. అంటే మొత్తానికి గిరిజనులు ఎక్కువగా ఉండేటటువంటి ఈ పాడేరు నియోజకవర్గంలో కొండగట్టు ప్రాంతాల్లో ఎక్కువగా నివాసం ఉంటారు. ఇప్పుడిప్పుడే అంటే ఆర్థికంగా వెనకబడినటువంటి ప్రజలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రాజకీయంగా ఇప్పుడిప్పుడే కొంచెం వాళ్ళు అంటే పరివర్తన చెందుతున్నారని చెప్పుకోవచ్చు. కానీ గతంలో కూడా అంటే 2019లో కూడా విజయకేతనం ఎగరేసింది ఈ నియోజకవర్గంలో. మళ్ళీ 2024లో కూడా విజయం బాహుట ఎగరవేయటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, జగన్ అంటే వల్లభాయిన ప్రేమ. ఆ నియోజకవర్గ ప్రజలకైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం ఆయన యొక్క ఆ అభిమానం అవ్వచ్చు, ఆయన పెట్టినటువంటి సంక్షేమ పథకాలు అవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలకైతే మాత్రం ఒక్కసారి గనక గిరిజన ప్రజలు గనక పేద ప్రజలు గనక ఒక్కసారి నమ్మితే మాత్రం వాళ్ళు అటు ఎటు వెళ్ళని పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే పాడేరు నియోజకవర్గంలో విజయాన్ని అందించడానికి ప్రధాన కారణంగా మనకు తెలుస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభావం కూడా పాడేరు నియోజకవర్గంలో ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఇక పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు ఏంటి, ఆయన పొలిటికల్గా ఏ విధంగా ఎంట్రీ ఇచ్చాడు, అసలు ఏంటని అంటే గిరిజనులకు సేవ చేయాలని ఆయనకు తపన ఆరాటం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో రాజకీయాల్లోకి ఆయన మొగ్గు చూపడం జరిగింది. ఇక జగన్పై అభిమానంతో పార్టీలో ఆయన చేరాడు. జగన్ మీద అంటే గతంలో పాదయాత్ర చేయటం అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆయన 2014లో నియోజకవర్గాల వైజ్గా ఆయన పాదయాత్ర చేశారు. ఇచ్చాపురం వరకు కూడా ఆయన పాదయాత్ర చేశారు. ఆ నేపథ్యంలోనే ఆయన పార్టీలో కూడా చేరటం జరిగింది. 2024లో 19,000 ఓట్ల మెజార్టీతో ఆయన విజయం సాధించడం జరిగింది. ఎందుకంటే ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు 2014 సమయంలో అయితే మాత్రం ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ముందు అయితే మాత్రం పాదయాత్ర చేసి ప్రతి ఒక్క సమస్యను కూడా ఆయన తెలుసుకునే ప్రయత్నం చేశారు ఆయన పాదయాత్రలో. కాబట్టి ఆయనపై జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానంపై ఆయన పార్టీలో చేరటం జరిగింది. అదే కోవలో 2024లో ఆయనకి మంచి మెజార్టీ 19,000 ఓట్ల మెజార్టీతో కూడా విజయం సాధించడం జరిగింది. నియోజకవర్గంలో ఆయన అయితే మాత్రం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న 11 ఎమ్మెల్యేల్లో పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూద్దాం ఒకసారి. ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండానే ఎమ్మెల్యే స్థాయికి చేరుకోవటం అసలు మామూలు విషయం కాదు. జీ మాడుగుల మండలంలోని కెల్లంకోట గ్రామంలో విశ్వేశ్వరరాజు జన్మించారు. ఆయన తండ్రి పోస్ట్ మాస్టర్. ఇది ఆయన నేపథ్యం. లా చదివి గిరిజన ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలని తప్పించారు. ఈ ఆలోచనతో వైసీపీ సిద్ధాంతాలు, జగన్పై అభిమానంతో ఆ పార్టీలో చేరి తక్కువ కాలంలోనే పార్టీ అధ్యక్షుడి మన్ననలు గెలిచారు. ఇక విశ్వేశ్వరరాజు ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎస్టీ కమిషన్ సభ్యులుగా అవకాశం ఇచ్చి పార్టీ అయితే ఆయన్ని ప్రోత్సహించింది. అనంతరం 2024లో జరిగిన ఎలక్షన్లో పార్టీ టికెట్ సాధించి 19,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఇటీవలే పార్టీ అల్లూరు జిల్లా అధ్యక్షునిగా కూడా బాధ్యతలను అప్పగించారు. మొత్తానికైతే మాత్రం విశ్వేశ్వరరాజు ఆయన జగన్పై అభిమానంతో అవ్వచ్చు, లేకపోతే ఆయన మనం చూసాం ఆయన ప్రస్థానం ఏ విధంగా వచ్చిందో. ఆయన తండ్రి అయితే మాత్రం పోస్ట్ మాస్టర్, ఆయన లా చదివారు. ఇక ఎట్లయినా సరే రాజకీయాల్లోకి రావాలనే అభిమానంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా వైసీపీ సిద్ధాంతాలు నచ్చినాయి ఆయనకి. ఇక జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆయన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక పాడేరు నియోజకవర్గంలో 19,000 ఓట్ల మెజార్టీతో అంటే అక్కడ ఉన్నటువంటి ఆ అభిమానం అవ్వచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం అవ్వచ్చు, సంక్షేమ పథకాలు అవ్వచ్చు, మొత్తానికైతే మాత్రం 19,000 ఓట్ల మెజార్టీ అయితే మాత్రం విశ్వేశ్వరరాజుకి అయితే మాత్రం రావడం జరిగింది. అయితే ఆయన చదివింది మాత్రం లా. ఈ నేపథ్యంలోనే ప్రజలకి ఏ విధంగా ఆయన దగ్గర అవుతున్నారు, మరోపక్క ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి తదితర అంశాల గురించి అయితే మనం తెలుసుకుందాం. రైట్, ఇక పాడేరు నియోజకవర్గంలో విశ్వేశ్వరరాజు పనితీరు ఏ విధంగా ఉంది, ఆయనపై వస్తున్నటువంటి మైనస్లు ఏంటి, ప్లస్లు ఏంటి కూడా మనం చూద్దాం. ఎమ్మెల్యే గ్రాఫ్లో ప్రజా సమస్యలపై స్పందించిన ఎమ్మెల్యే, ఇక ఎమ్మెల్యే పనితీరుపై అయితే మాత్రం ప్రజల అసంతృప్తి ఉన్నట్లు తెలుస్తుంది. వచ్చిన ఛాన్స్ను వినియోగించుకోకపోవడంలో విఫలం అంటూ ఎమ్మెల్యేపై అయితే మాత్రం మత్స్యరాజు విశ్వేశ్వరరాజుపై అయితే మాత్రం ఆరోపణలు ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే ప్రజా సమస్యలపై స్పందించిన ఎమ్మెల్యే అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు. అంటే ఏ సమస్య వచ్చినా సరే స్పందించలేదు. ప్రధానమైనటువంటి కారణం ఇక్కడ మనం ఒకటి గమనించాలి. 11 సీట్లు వచ్చాయి. 11 సీట్లతోటి జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా అసెంబ్లీకి వెళ్ళని పరిస్థితి. ఈ నేపథ్యంలో అభివృద్ధి జరగాలంటే అసెంబ్లీకి వెళ్ళాలా, ప్రభుత్వాన్ని నిలదీయాలా? ఇది ఒక మంచి అవకాశం, వైసీపీకి వచ్చినటువంటి మంచి అవకాశం. అసలు పాడేరు నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఈ అసెంబ్లీ సాక్షిగా వెలుగెత్తి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ ప్రయత్నం చేయట్లేదు, దాంట్లోటి ఆ సమస్యలపై స్పందించట్లేదు. ఏ సమస్య వచ్చినా సరే ప్రభుత్వాన్ని నిగ్గుదీసి అడగాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యేపై ఉంది. కానీ ఆయన అధికార పార్టీ ఎమ్మెల్యే కాదు కాబట్టి, వైసీపీ ఎమ్మెల్యే కాబట్టి రాస్తారోకోలు ధర్నాలు చేయాలా, ఆ విధంగా ప్రజలతోటి ఆ మమేకం అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ ప్రయత్నం అయితే మాత్రం ఎమ్మెల్యే చేయట్లా. అలాగే చింతపల్లి మండలంలో అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఒక కోర్సును ప్రభుత్వం ఎత్తివేస్తే చాలామంది వ్యతిరేకించారు. మాజీ మంత్రి బాలరాజు కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశ్నించారు. కానీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు పెద్దగా పట్టించుకోలేదనే విమర్శ ఉంది. జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షునిగా విశ్వేశ్వరరాజు కొనసాగుతున్నారు. అయితే హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని వేలాది మంది గిరిజనులు పోరాటం చేస్తున్నారు. అనంతగిరి ఇటు చింతపల్లి మండలం ఎర్రవరం వద్ద ఉద్యమాలు చేస్తున్నారు. అయినా ఎమ్మెల్యే అయి ఉండి దానిపై మాట్లాడలేకపోవడంతో గిరిజనులు, ఉద్యమకారులు, గిరిజన సంఘాలు మండిపడుతున్నాయి. ఇది ఎమ్మెల్యేకు పెద్ద మైనస్ అని చెప్పాలి. అలాగే నియోజకవర్గంలో మైనింగ్ క్వారీల విషయంలో ఈయన మౌనంగా ఉన్నారని అపవాదు ఉంది. చింతపల్లి మండలం తెరపల్లి గ్రామం వద్ద ఉన్న తెల్ల గ్రానైట్ క్వారీ వల్ల గ్రామంలో పలువురు మరణించారు. చాలామంది చర్మ వ్యాధులతో అలాగే కీళ్ల జబ్బులతో బాధపడుతున్నారు. ఆ గ్రామస్తులందరూ ఆందోళన చేస్తున్నా తమ ఎమ్మెల్యే పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ గ్రామంలోని అసలు ఎమ్మెల్యే అంటే ఎలాంటోడో కూడా తెలియదు మాకు. ఓట్లు వేసి గెలిపించుకున్నారు తప్ప కానీ అసలు ఈ ఊరి ఏదో తెలియదు, ఈ గ్రామం ఎలా ఉన్నది ఏటున్నది కూడా తెలియదు. వాడు వెళ్ళవలసింది రహదారి కరెక్ట్ అయిన మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉంటారు, అటు చింతపల్లి వెళ్ళిపోతారు, ఇటు పాడేరు వెళ్ళిపోతారు, ఇటు అరకు వెళ్ళిపోతారు, ఎక్కడ వెళ్ళిపోతారో తెలియదు. కానీ ఈ గ్రామం మాత్రం ఇప్పటికీ ఒక రోజు కూడా ఏ రోజు వచ్చినా సరే ఇక్కడ ఈ గ్రామం మీద రావడం లేదు. ఈ రోడ్లు వేసినట్టు లేదు, మాకు మంచినీళ్ళు సౌకర్యం లేదు, మంచినీళ్ళు లేదు, అసలు ఈ రేంపులు లేదు. అసలు వారు ప్రభుత్వమే వచ్చినప్పుడు, వారు ప్రభుత్వం మినిస్టర్గా ఉన్నప్పుడే గామిడి సిమెంటు ఎక్కడ వేయట్లేదు. ఇప్పుడంటే వాడు సింగిల్గా గెలుచుకున్నవాడు వాడు ఏం వేయగలడు? వేయలేడు.
పాడేరు నియోజకవర్గంలో అంటే ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఆ సమస్యలపై ఆయన స్పందించకపోవడానికి ఏంటి అంటే ఏ సమస్యలపై స్పందించలేదు, ముఖ్యంగా ఒక ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి ఎమ్మెల్యేగా ఆయన ఎందుకు స్పందించట్లేదు, ఆ సమస్యలు ఏంటో ఒకసారి చూద్దాం. అగ్రికల్చర్ కళాశాలలో ఒక కోర్సును ఎత్తివేశారు. ఒక కోర్సును ఎత్తివేశారంటే ఏంటి అంటే దానికి ఆదరణ తగ్గిందా లేకపోతే ఏంటి అనేది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అది అంటే విద్యార్థులకి ఏ విధంగా ఉపయుక్తకరంగా ఉంటుంది అని చెప్పేసి ఆ కోర్సుపై ఆయన అవగాహన పెంచుకోవాలా, ఆ కోర్సును ఎందుకు ఎత్తివేశారని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీయాలా, మరో పక్క ఆ కోర్సు పెట్టే వరకు కూడా ఆయన అయితే మాత్రం పోరాటం చేయాలా. ఆయన ఎమ్మెల్యే అయ్యి ఉండి, అంటే ఆ పాడేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయ్యి ఉండి ఆయనకు తెలియకుండా కోర్సు ఎత్తేస్తామంటే ఏ విధంగా ఊరుకున్నారు అని చెప్పేసి ఇక్కడ గిరిజన పుత్రులు అయితే అడుగుతున్నారు పరిస్థితి. మరో పక్క ఇది చాలా పెద్ద సమస్య, హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని అక్కడ ఉన్నటువంటి గిరిజనులన్నీ కూడా, గిరిజన తండాలన్నీ కూడా పోరాటం చేస్తున్నాయి. కానీ దానికైతే మాత్రం ఆయన ఎక్కడా కూడా మద్దతు తెలపడం కానీ దాని మీద పోరాడినటువంటి సందర్భం ఎక్కడా లేదు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఈ సమస్యపై అయితే మాత్రం హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని పోరాటం చేస్తున్నటువంటి సమస్యపై అయితే మాత్రం ఎమ్మెల్యే అయితే మాత్రం ఎక్కడ కూడా పెదవి విప్పలేదు. దీనిపై కూడా ఆయన ఎట్లాంటి స్పందన లేకపోవడంతో అక్కడ అసంతృప్తిగా అయితే మాత్రం గురవుతున్నారు. ఇక మైనింగ్ క్వారీల విషయంలో విశ్వేశ్వరరాజు అయితే మాత్రం ఇక మౌనంగా ఉన్నాడు. అంటే ఆయనకు తెలియకుండే మైనింగ్ జరిగిద్దా? ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయ్యి ఉండి వాళ్ళకు మైనింగ్ క్వారీల్లో లారీలతోటి అక్కడ తరలిస్తూ ఉంటారు. మరో పక్క దుమ్ము ధూళితోటి చాలామంది కూడా గిరిపుత్రులు అస్వస్థకు గురవుతున్నారు. మరో పక్క చర్మ వ్యాధులతో బాధపడుతున్నారు. రకరకాల సమస్యలు వచ్చినాయి. వాళ్ళకి వచ్చిన సమస్యలు ఏంటి, ఆ సమస్యలు పరిష్కరిస్తారనే ఆయనకు 19,000 ఓట్ల మెజార్టీతో గెలిపించారు. కానీ ప్రధానమైనటువంటి సమస్యలు ఆయన ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? ఆయన అంటే ఆయన ఇలాకాలో జరుగుతున్నటువంటి సమస్యల్ని ఎందుకు ఆయన స్పందించలేకపోతున్నారు అనేది కూడా నియోజకవర్గంలో ప్రజలైతే మాత్రం అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. కళాశాలలో కోర్సు ఎత్తివేస్తే మాట్లాడలేదు. అలాగే పవర్ ప్రాజెక్టు రద్దు చేయాలని అక్కడ ఉన్నటువంటి పోరాటం చేస్తున్నటువంటి ప్రజలు అవ్వచ్చు, పోరాట యోధులు కావచ్చు, అలాగే సంఘాలు అవ్వచ్చు, వాటన్నిటికి కూడా ఆయన ఏమీ మాత్రం మద్దతు తెలిపినట్టు సందర్భాలు లేవు. లేకపోతే దాన్ని నిలిపివేస్తాను అని చెప్పేసి ఎక్కడా కూడా ఆయన మాట్లాడిన సందర్భం లేదు. మరోపక్క మైనింగ్ క్వారీల విషయంలో కూడా ఆయన ఎక్కడా కూడా అడ్డుకున్న సందర్భాలు లేవు. ఇష్టం వచ్చినట్లు లారీలను తీసుకెళ్ళి తరలిస్తున్న, మరోపక్క రోడ్లపై ఆ డస్టు, అలాగే ఆ ఏరియాలో ఆ విపరీతమైన ఆ యొక్క డస్ట్ కారణంగా చాలామంది కూడా ఆ శ్వాసకోశ ఇబ్బందులు, చర్మ వ్యాధులతో బాధపడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఆ సమస్యను అయితే మాత్రం పరిష్కరించడంలో, ఈ అంశాలపై మాట్లాడటంలో మాత్రం స్థానిక ఎమ్మెల్యే, ముఖ్యంగా పాడేరు నియోజకవర్గ ఎమ్మెల్యే స్పందించకపోవటం అయితే మాత్రం అందరూ కూడా అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది.
అసెంబ్లీలో మా కొరకు అంటే ప్రజల కొరకు, నియోజకవర్గం కొరకు పట్టించుకునేటటువంటి సందర్భాలు అయితే మా ఎమ్మెల్యే గారికి అస్సలు లేదు. అందుకే ఈరోజు మేము ఎందుకు ఓటేసి గెలిపించుకున్నాము, అసలు మాకున్నటువంటి హక్కు మరి మా మరి ఓటు హక్కు అనేటటువంటిది మేము వినియోగించుకుంటూ ఉన్నామంటే ఆ ఎమ్మెల్యే గారు కూడా కనీసము ప్రజలు నన్ను ఎంతగానో గొప్పగా గెలిపించుకుని ఈరోజు ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉంచారు. నేను ప్రజల కోసము పోరాడి అన్ని రకాలుగా వారితో మమేకముగా అయి ఉండాలనేటటువంటి వ్యక్తి ఈరోజు ఎమ్మెల్యేగా గెలుచుకున్న తర్వాత ఇంటిలో ఉంటున్నారో తెలియదు, ఎక్కడ ఉన్నారో తెలియదు. ఈ రోజు వరకు మాకు ఎమ్మెల్యే గురించి చాలా మరి బాధాకరమైనటువంటి విషయం అండి మా నియోజకవర్గానికి ఆయన గురించి ఆలోచన చేయగలరు.
అంతేకాకుండా ఒక ప్రజాప్రతినిధిగా, ఒక గిరిజనుడిగా తమ సమస్యలను ఎమ్మెల్యే అసలు పట్టించుకోవట్లేదని పాడేరు వాసులు అయితే మండిపడుతున్నారు. ఇదే విధంగా ఏళ్ల తరబడి డోలిమోతలతో ఆసుపత్రులకు వెళ్తూ మార్గ మధ్యలోనే అనేక మంది మృతి చెందటం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యే ఏమాత్రం కూడా సహకరించడం లేదని వారంతా కూడా వాపోతున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అనేక గిరిజన గ్రామాల్లో మంచినీటి కొరత ఉంది, కానీ తాగునీటి సమస్యను పరిష్కరించట్లేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇక మనం అంటే ప్రధానమైనటువంటి సమస్య ఇది మొత్తానికి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇది ఎక్కడ అంటే అటు పక్క తెలంగాణ అవ్వచ్చు, ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, ఈ డోలి మోతల సమస్య అయితే మాత్రం ఇప్పుడు కూడా ఇంత సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్నా సరే ఈ డోలి మోతల నుంచి వాళ్ళకైతే విముక్తి లభించట్లేదు. ఎవరైనా సరే గర్భిణీ స్త్రీని పక్క ఊరు తీసుకెళ్లాలంటే 20 కిలోమీటర్లు డోలి మోతల్లో వాళ్ళని తీసుకుపోయే పరిస్థితి వచ్చింది. మరో పక్క ఎవరైనా అస్వస్థకు గురైతే, అనారోగ్యం పాలైతే వాళ్ళని తీసుకుంటే అదే వర్షంలో డోలి మోతలతోటి తీసుకెళ్లే పరిస్థితి వచ్చింది. మరి ఇన్ని కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, ఆ రోడ్లు భవనాలకి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. కనీసం ఒక రవాణా మార్గం లేకపోవటం బాధాకరం. గిరిజనులు బాగోగులు పట్టించుకొని ఎమ్మెల్యే వాళ్ళు ఏ ఇబ్బందులు ఉన్నాయి ప్రధానంగా అంటే ఒకళ్ళిద్దరు సమస్య కాదు, ఒకళ్ళిద్దరికి ఏదో ఉపయోగపడేటటువంటి సమస్య కాదు, కొన్ని గ్రామాలు గ్రామాలు అనమాట. కొన్ని గ్రామాలు గ్రామాలకు అక్కడ వెళ్ళే పరిస్థితి లేదు. అక్కడ దాదాపు 100 కుటుంబాలు ఉండొచ్చు, 50 కుటుంబాలు ఉండొచ్చు. లేకపోతే వాళ్ళకి ఏదైనా సరే దగ్గరలో ఉన్నటువంటి ఒక సిటీకి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళకి ఏదైనా కాలనీ కానీ ఏర్పాటు చేసి మీకు ఇక్కడ రోడ్డు వేయటం కష్టమైద్ది కాబట్టి మీకు అన్ని సదుపాయాలు కల్పిస్తామని కాబట్టి వాళ్ళని అక్కడికి మార్చే ప్రయత్నం అయినా చేయాలి. ఆ ప్రయత్నం అయితే చేయట్లేదు. రోడ్డు మార్గం లేకపోవడంతో డోలి మోతలు కష్టాలు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం. చాలామంది గర్భిణీ స్త్రీని తీసుకెళ్లాలంటే ఆమెకి నొప్పులు వచ్చి పురుటి నొప్పులు వచ్చినాయి అంటే 20-30 కిలోమీటర్లు డోలి మోతలు డోలితోనే తీసుకువెళ్లాల్సిన పరిస్థితి. ఆ డోలితో పాటు ఒక 10 మంది ఆ గిరిజనులు వెనక పట్టుకొని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వాళ్ళు మోస్తూ వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. వర్షం వస్తే ఇక సరే సరే, అప్పటి వరకు కూడా ఆ రోగి గనక ప్రాణాలతో బతికుంటే బతికున్నట్టు, లేకపోతే ఈ మధ్యలోనే ఓం హరి అన్నట్లుగా అయిపోద్ది పరిస్థితి. కాబట్టి అటుపై అయితే మాత్రం స్పందించినటువంటి పరిస్థితి. గిరిజన గ్రామాల్లో మంచినీటి కొరత ఇది ప్రధానమైనటువంటి. ఇంత టెక్నాలజీ అభివృద్ధి చెందుతున్నటువంటి తరుణంలో మంచినీటి సౌకర్యం లేకపోవటం ఇంకా బాధాకరం. చాలామంది కూడా అక్కడ ఊట అంటే ఎక్కడైతే వాగులు వంకలు ఉంటాయో అది పనికిరాని ప్రదేశాల్లో, మురుగునీరు ఉన్నటువంటి ప్రదేశాల్లో పక్కన తవ్వి ఊట తీసుకొని ఆ గిరిజన ప్రజలు ఆ బిందెలతో మోసినటువంటి సందర్భాలు ఈ మధ్య కాలంలో కూడా మనం చూసాం. ఏది వర్షాకాలం ఈ పరిస్థితిలో వస్తేనే వాళ్ళ మంచినీటి సమస్య ఉన్నట్లే, ఎండాకాలంలో అయితే మాత్రం వాళ్ళ పరిస్థితి ఇంకే విధంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. గెలిచిన ఎమ్మెల్యే ఈ సమస్యలను కనీసం మినిమం మౌలిక సదుపాయాలు వాళ్ళకి ఏం కావాలా, మంచినీరు, అలాగే విద్యుత్, రోడ్డు, ఈ మూడు కూడా ప్రధానమైనటువంటి విషయాలు. ఈ విషయాల్లో గనక ఆయన చొరవ చూపితే రానున్నటువంటి ఎన్నికల్లో ఇంకా ఎక్కువ మెజార్టీ గెలిచే అవకాశం. వీటిపై అయితే మాత్రం ఆయన స్పందించకపోవడంతో అక్కడైతే మాత్రం కొంచెం అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. అంటే బాగోగులు పట్టించుకోవట్లేదు, మరోపక్క డోలిమోతల కష్టాలు, మరోపక్క మంచినీటి సౌకర్యం కూడా లేని పరిస్థితి. ఈ మధ్య కాలంలోనే అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ కొంచెం చొరవ చూపి ఒక 15 కిలోమీటర్లు రోడ్డు మార్గం కూడా వేశారు వేరే నియోజకవర్గంలో. మరోపక్క కరెంటు కూడా ఆయన పునరుద్ధరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ నియోజకవర్గంలో ప్రభుత్వం ఏమైనా స్పందించి ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తో మనం వేచి చూద్దాం. మొత్తానికైతే మాత్రం ఎమ్మెల్యే వీటిపై అయితే మాత్రం పెదవి విప్పట్లేదని ఇక్కడ నియోజకవర్గ ప్రజలైతే చెప్తున్నారు.
చాలా చిన్న వయసులో కూడా పెద్ద పెద్ద సమస్యలు అనుభవిస్తున్నారు. పెద్ద పెద్ద సమస్యలు అంటే కాలు చేతులు పడిపోవడం, మాట రాకపోవడం, చనిపోవడం, ఇలా చాలా చర్మ వ్యాధి, రకరకాల వ్యాధులతోని బాధపడుతున్నారు. ఇవన్నీ గ్రూపుల్లో చూసే ఉంటారు. పేపర్ స్టేట్మెంటు, వాటర్ సమస్య ఇవన్నీ వచ్చినప్పుడు కూడా పేపర్లకి వేయడం ఇవన్నీ చూసే ఉంటారు. విశ్వేశ్వరరాజు గారు, మన ఎమ్మెల్యే గారు చూసే ఉంటారు. కానీ ఒక్కసారి కూడా ఈ ఊర్లో ఇంత సమస్య ఉంది, మనం వెళ్దాం చూద్దాం, వీళ్ళు మనోళ్ళే, నాకు ఓటేసి గెలిపించిన వాళ్ళే అని ఏ రోజైనా అతనికి మామూలుగానే అనిపించిందో లేదో అయితే తెలియదు. ఎమ్మెల్యే గారికి ఒక్కసారైనా ఫలానా ఈ పంచాయతీలో ఇంత సమస్యలు ఉన్నారు, ఏ రోజైనా వచ్చి అతను చేసిన అభివృద్ధి ఏమి కనిపించలేదు. ఏ రోజు వచ్చి చూసింది లేదు, మా కష్టాలని పరామర్శించింది లేదు. ఇల్లులు కొట్టుకుపోవడం, అక్కడి నుంచి వాటర్ మొన్న పెద్ద వర్షానికి పొలాలు కొట్టుకుపోవడం, పెద్ద పెద్ద మంచి మంచి చెట్లు, విలువైన చెట్లు కొట్టుకుపోవడం, ఇవన్నీ జరిగింది. అప్పుడు కూడా మేము మా సమస్య ఇది అని అన్ని రకాలుగా పేపర్లో, గ్రూపుల్లో పెట్టడం జరిగింది. అసెంబ్లీకి వెళ్ళి మా గురించి మాట్లాడితే మాకు తెలుస్తుంది కదండి. మా గురించి అసలు అసెంబ్లీకి వెళ్ళి ఏ రోజైనా మా సమస్య గురించి మాట్లాడలేదో కూడా మాకు తెలియదండి. అది మా సమస్య అండి.
మొత్తానికి పాడేరులో పార్టీ కార్యకర్తలు కూడా ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు పనితీరుపై అయితే మాత్రం తీవ్ర అసంతృప్తి ఉన్నట్లు తెలుస్తుంది. అధిష్టానం పిలిపించినటువంటి కార్యక్రమాలు తప్ప ఏ మండలంలో కూడా పార్టీ కార్యక్రమాలు లేవని పార్టీ లీడర్లు చెబుతున్నారు. విశ్వేశ్వరరాజు గెలిచిన తర్వాత నియోజకవర్గంలో పర్యటించడం కూడా తక్కువేనని చెబుతున్నారు. నియోజకవర్గంలో ఉన్న 5 మండలాల్లో జడ్పీటీసీలు వైసీపీ వారే. కానీ వీళ్ళు ఎన్నికలకు ముందు పాడేరు జడ్పీటీసీలు పార్టీకి దూరంగా ఉన్నారు. వీరు ప్రస్తుత ఎమ్మెల్యేతో కలిసి పనిచేసిన దాఖలాలు లేవు. అలాగే చింతపల్లి మండలంలోని పలువురు నాయకులు పార్టీ కోసం తాము పనిచేస్తున్నామన్నారు. కానీ ఆ మేరకు ఎమ్మెల్యే నుండి తమకు మద్దతు లేదని చెబుతున్నారు. కొయ్యూరు మండలంలోని పార్టీ నాయకుల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఇటీవల కొయ్యూరు పర్యటనకు వచ్చిన ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు మండలంలో కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే ఇటీవల పార్టీ అనుబంధ విభాగాలకు అధ్యక్షుల నియామకంలో మండలాల్లో తమను సంప్రదించకుండానే ఎమ్మెల్యే ఏకపక్షంగా నియామకాలు చేశారని విమర్శలు వస్తున్నాయి. ఈ పరిణామాలు బట్టి పార్టీ కేడర్పై కూడా పట్టు కోల్పోతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. కాబట్టి కనీసం అసెంబ్లీకి వెళ్ళవు, రైట్ కాదు, నిన్ను గెలిపించారు, కానీ ప్రభుత్వంపై వ్యతిరేకంగా పోరాడాలి. నియోజకవర్గంతో లేకపోతే మండల స్థాయిలో అవ్వచ్చు, లేకపోతే జిల్లా స్థాయిలో అవ్వచ్చు. ఆయన పాడేరు నియోజకవర్గం ఏం చేశావు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వంపై గళమెత్తాల్సినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఏదైనా ఉద్యమాలు జరుగుతూ ఉంటే, అంటే అక్కడ అంటే ఆ స్థానిక పరిస్థితులకి వ్యతిరేకంగా ఏమన్నా ఉద్యమాలు జరుగుతుంటే అక్కడ పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ వాళ్ళకి సంఘీభావం తెలపాలి. కానీ ఎమ్మెల్యే మాత్రం మోహం చాటేస్తున్నారు. దీనిపై అయితే మాత్రం ప్రజలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. మొత్తానికి మరి ఆయన పనితీరు సరిదిద్దుకుంటారా లేదా అనేదే మనం చూడాలి. ఇక మొత్తానికి పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు పనితీరుపై అయితే మాత్రం గిరిజనులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే ప్లస్ పాయింట్స్ కంటే మైనస్ పాయింట్లు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఆయన గిరిజన ప్రాంతంలో అతి తక్కువ సమయంలోనే ఎమ్మెల్యే స్థాయికి ఎదగటం, సామాన్య మధ్యతరగతి స్థాయి నుంచి వచ్చి పార్టీలో కీలకంగా మారటం ఆయన ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. అలాగే విశ్వేశ్వరరాజుకు సబ్జెక్టుపై పట్టు ఉండటం, ఏదైనా ఇష్యూ వస్తే ధైర్యంగా నిలబడటం కూడా ఆయనకు ప్లస్గా మారాయనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇకపోతే ఎమ్మెల్యేగా గెలిచిన ఏడాదిన్నర కాలంలో నియోజకవర్గంలో సరిగ్గా పర్యటించలేదని ప్రజలు చెబుతున్నారు. అంతేకాకుండా తమ సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడలేదని మండిపడుతున్నారు. మరోవైపు ప్రజలకు అందుబాటులో లేకుండా పోవటం, ప్రజా సమస్యలపై స్పందించకపోవటం, స్పందించినా ఆలస్యంగా స్పందించడం మైనస్గా చెప్పవచ్చు. అంతేకాకుండా ప్రజల్లో పార్టీ అధ్యక్షుడు జగన్పై ఉన్న అభిమానాన్ని, నమ్మకాన్ని నిలబెట్టడంలో విశ్వేశ్వరరాజు విఫలమయ్యారని విశ్లేషకులు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా హైడ్రో పవర్ ప్రాజెక్టుపై వ్యతిరేకిస్తున్న ప్రజలు ఉద్యమాలు చేస్తున్నా స్పందించకపోవటం, ఎర్రవరం వద్ద చేపట్టిన హైడ్రో పవర్ ప్రాజెక్టుపై కూడా మాట్లాడకపోవటం, ప్రజలు చేస్తున్న ఉద్యమాలకు సంఘీభావం తెలకపోవటం కూడా ఆయన ఎమ్మెల్యే మైనస్ పాయింట్గా చెప్పొచ్చు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అందిస్తారు.
కనీసం ప్రతిపక్షంలోనే ఉన్నప్పుడు ఎప్పటికైనా అసెంబ్లీలోకి వెళ్ళేసి రైతు సమస్యలు ఇవి ఉన్నాయి. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇక రంపచోడవరం చోడవరం ఎమ్మెల్యే గారైనా సరే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యలు, ఒక అంగన్వాడీ టీచరు ఎమ్మెల్యేగా రంపచోడవరంలో గెలిచినప్పటికీ కూడా ఆవిడ అసెంబ్లీలో ప్రాంత సమస్యలన్నీ కూడా లేవనెత్తడం జరిగిందండి. ప్రస్తావించింది ఆ విషయంలో. అలాగే ఈ ప్రాంతంలో కూడా ఈ విశ్వేశ్వరరాజు గారు ఎమ్మెల్యే గారు అసెంబ్లీకి వెళ్ళి ప్రజల సమస్యలు అక్కడ అసెంబ్లీలో లేవనెత్తితే మాకు ఎంతో కొంతైనా న్యాయం జరిగే పరిస్థితి మాకు ఉంటుందనేసి మేము నమ్ముతున్నామండి.
రైట్, ఇక మొత్తానికి ఓవరాల్గా ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు గురించి ప్రజాభిప్రాయం ఎలా ఉందో చూసాం కదా. ప్రజా సమస్యల్లో అయితే మాత్రం ఆయన గాలికి వదిలేశారని అక్కడ ప్రజలు అయితే చెబుతున్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళి తమ సమస్యలపై గళమెత్తాలని కోరుతున్నారు. పాడేరు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు ఏడాదిన్నర పాలనపై ఆ నియోజకవర్గంలో ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు తన పనితీరును మెరుగుపరుచుకొని ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. ముఖ్యంగా గిరిజనులకు మౌలిక వసతులు కల్పించి వారికి అందుబాటులో ఉండి తన పనితీరు మెరుగుపరుచుకోవాలి. ఇది ఇవాల్టి ఎమ్మెల్యే గ్రాఫ్. మరో ఎమ్మెల్యే గ్రాఫ్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Prime9 News.